అండి, welcome to my channel. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా లైక్ కూడా చేయండి. ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, అందుకని మేము నల్లపాడులో ఉన్న కైలాసగిరి కొండకైతే వెళ్ళిపోయామన్నమాట. అక్కడ కొంచెం ఒత్తులు అవన్నీ వెలిగించుకొని స్వామివారిని దర్శనం చేసుకుందామని అయితే వెళ్ళాము. ముందుగా మేము ఒక చోట మారేడు చెట్టు కింద అయితే కూర్చున్నాం అనమాట. కూర్చొని ఫస్ట్ కొంచెం ముగ్గు అవి వేసుకుని దాని మీద పసుపు, కుంకుమ, పూలు అవన్నీ చల్లుకున్నాం అనమాట. ఆ తర్వాత తమలపాకులో గౌరీదేవిని, వినాయకుడిని ఇద్దరిని చేసాము. అందరూ ఒక గౌరీదేవినే చేస్తారు, కానీ ఇద్దరిని చేయాలి. గౌరీదేవిని వినాయకుడిని ఇద్దరిని చేయాలి. కాకపోతే గౌరీదేవి పెద్దగా ఉండాలి, వినాయకుడిని చిన్నది చేసుకుంటాం అనమాట. ఆ తర్వాత చుట్టూ ఒత్తులు అయితే వెలిగించుకున్నాము. దాన్ని దగ్గరే తాంబూలం కూడా పెట్టుకున్నాము. తర్వాత మారేడు చెట్టుకి పసుపు అయితే పూసుకొని బొట్లు పెట్టుకున్నాం అనమాట. ఆ తర్వాత ఆ చెట్టు స్టార్టింగ్లో పసుపు, కుంకుమ, కొంచెం గంధము, అక్షింతలు అవన్నీ వేసుకున్నాం. తర్వాత మేము చేసిన దీపారాధనకి అయితే దండం పెట్టుకొని ఒకసారి గౌరమ్మని అవి చేసాం కదా, ఆకుని కదిలించుకోవాలి. కదిలించుకొని కొంచెం బొట్టు అక్షింతలు అయితే వేసుకోవాలి మన మీద. ఆ తర్వాత పుట్ట దగ్గరికి అయితే వచ్చేసాము. పుట్టలో కొంచెం పాలు పోసుకున్నాము. పోసుకొని దండం పెట్టుకొని అక్కడ ఉన్న మట్టిని అయితే మనం పుట్ట బంగారం అంటామన్నమాట. దానిని కొంచెం తీసుకొని చెవులకి పూసుకోవాలి. ఈ కార్తీక మాసంలోనే కాకుండా విడిగా ఎప్పుడైనా మంగళవారం కానీ శుక్రవారం కానీ ఎప్పుడైనా పుట్ట దగ్గరికి వెళ్తే ఇలా పాలు పోసుకొని పుట్ట బంగారం అయితే పెట్టుకోవాలి. ఇక్కడ కూడా ఒక దీపం వెలిగించుకొని ఇంకా గుళ్ళోకి వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళిన తర్వాత అక్కడ అమ్మవార్లు ఉంటారు. ఇద్దరు అమ్మవార్లని దర్శించుకొని తర్వాత నంది దగ్గర మనకి ఇష్టమైన కోరిక చెప్పుకొని ఇంకా లోపల శివయ్య దగ్గరికి అయితే దర్శనం చేసుకోవడానికి వెళ్ళాం. ఇక్కడైతే మనం శివుడికి మనమే అభిషేకం చేయొచ్చు అనమాట. పాలు, పంచదార, తేనె, కొబ్బరి నీళ్ళు వీటితో అభిషేకం చేసి తర్వాత లాస్ట్లో పువ్వులతో అయితే అలంకరించుకోవచ్చు అనమాట మనం. ఇంకా తర్వాత పక్కనున్న ద్వారం నుంచి వచ్చేసేయాలి. తర్వాత బయట తీర్థ ప్రసాదాలు అనేది ఇస్తారు.